ఓం నమో నారాయణాయ. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. అందరికీ నమస్కారం అండి. మనము ముకుందమాల స్తోత్ర పారాయణం చేసుకుంటున్నాము. అందులో ఇరవై రెండు శ్లోకాలు అర్ధ సహితంగా చెప్పుకున్నాము. అయితే ఇరవై రెండో శ్లోకంలో మనకు ఏమని చెప్పారు అంటే, గోపాల చూడామణి అని చెప్పారు. అంటే ఎటువంటి వాడు అంటే సర్వజనులను త్రైలోక్యంలో త్రిలోకాల్లో ఉన్న వాళ్ళందరినీ రక్షింపగలవాడు మణి వంటి వాడివి అని చెప్పడం జరిగింది. నామస్మరణ చేయాలి అందరూ అని చెప్పడం కూడా జరిగింది. అయితే ఇప్పుడు ఇరవై మూడో శ్లోకంలో ఒక అద్భుతమైన మంత్రం గురించి తెలియజేస్తున్నారు కులశేఖరాళ్వార్లు. అయితే ఆ మంత్రం ఏంటిది అనేది మనం తెలుసుకుందాం. శత్రుచ్ఛేదైక మంత్రం సకలముపనిషద్వాక్య సంపూజ్య మంత్రం సంసారోత్తార మంత్రం సముపచిత తమస్సంఘ నిర్యాణ మంత్రం సర్వైశ్వర్యక మంత్రం వ్యసన భుజగ సందష్ట సంత్రాణ మంత్రం జివ్వే కృష్ణ మంత్రం జప జప సతతం జన్మ సాఫల్య మంత్రం. మంత్రం ఓ నాలుక, అన్నీ ఇంద్రియాలకు చెప్పారు కదా. కళ్ళు కళ్ళు ఏం చేయాలి, ముక్కు ఏం చేయాలి, తల ఏం చేయాలి, శిరస్సు వంచుకోవాలి, పాదాల మీద ఉన్న తులసిని వాసన చూడాలి, శరణాగతి చేయాలి, నామస్మరణ చేయాలని చెప్పారు కదా. ఇప్పుడు నాలుకకు చెప్తూ ఉన్నారట. ఏమని అంటే, జివే ఓ నాలుక, ఆ మంత్రం ఎటువంటిది అంటే శత్రుచ్ఛేదైక మంత్రము, శత్రువులను సంవరించే మంత్రము అది. శత్రుచ్ఛేదైక మంత్రము, శత్రు నాశనానికి చేయగలిగే మంత్రం అది. అంటే మరి శత్రువులు ఎవరు అంటే మనలో ఉన్న అరిషడ్వర్గాలు. మరి ఇంకా ఉపనిషద్ వాక్యముల చేత గౌరవింపబడినది, పూజింపబడినది ఈ మంత్రము. వేదాల సారమంతా కూడా అంతే కదా. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్దే చేయాలి అనే కదా చెప్తూ ఉన్నారు. కాబట్టి అందరూ మునులు శ్రేష్ఠులు అందరి చేత, వేదాల చేత, ఉపనిషత్తుల అన్నిటి చేత కూడా పూజ్యంగా చెప్పబడిన మంత్రం ఇది. మరి సంసారమును దాటించే మంత్రము, మరి అజ్ఞాన రాశి, మనలో పేరుకుపోయిన అజ్ఞాన రాశిని తొలగించే మంత్రము. మరి ఇంకా మనకు సర్వైశ్వర్యాలను ఇవ్వగలిగిన ఏకైక మంత్రమట, ముఖ్యమైన మంత్రము ఇదే. మరి ఇంకా ఐశ్వర్యాలను ఇవ్వడమే కాదు, వ్యసనములు అనే పాపాలు పాముల చేత కరవబడి ఉన్నప్పుడు మనను కాపాడుతూ ఉందట. మరి వ్యసనాల చేత, వ్యసనములు అనే పాముల చేత కరవబడితే మనను రక్షిస్తుందట ఈ మంత్రం. పాములు కుడితే మంత్రం ఇస్తే మనం రక్షించబడతాం కదా, ఆ విధంగా వ్యసనాలనే పాములు గరిచినప్పుడు మనను రక్షించే మంత్రం ఇదే. మరి జన్మ సాఫల్యం చేసే మంత్రము కాబట్టి ఆ మంత్రం, అటువంటి మంత్రం ఏ మంత్రం అంటున్నావా? శ్రీకృష్ణ మంత్రము ఓ నాలుక. ఆ శ్రీకృష్ణ మంత్రాన్ని జపం చెయ్యి, సతతం ఎల్లప్పుడూ జపం చెయ్యి సర్వదా, నీ జన్మ సాఫల్యం చెందుతుంది అని చెప్తూ ఉన్నారు. మరి భగవంతుని ముఖోల్లాసం కోరేవాళ్ళు ఎవరినైనా సంతోషపెట్టినప్పుడే కదా అనుగ్రహిస్తారు. మనకి ఎవరికైనా ఏదైనా వస్తువు కావాలంటామండి, వాళ్ళ దగ్గరికి వెళ్తాం, వాళ్ళు సంతోషపడేంగా ప్రియంగా మనం మాట్లాడినప్పుడే కదా వాళ్ళు మనకు ఆ పని చేసి పెడతారు. మరి భగవంతుని ప్రియ ముఖోల్లాసానికి మనం ఏం చేయాలి? నామ జపం చేయాలి, మంత్రాలు ఉచ్చరించాలి, స్తోత్ర పారాయణ చేయాలి. అందరూ అదే చేస్తారు కదా, ఋషులు మునులు. మనం కూడా ఆ విధంగా చెయ్యాలి అంటే మరి నాలుకనే కదా ముఖ్యమైనది. ఇతరులకు ప్రియంగా మాట్లాడాలి అన్నప్పుడు నాలుకనే కదా. కళ్ళు చూస్తాయి, ఆనందపడతాయి కానీ మాట్లాడలేవు, అది ఎలా ఉందో చెప్పలేవు. మరి ముక్కు వాసన చూస్తుందే కానీ అది బాగుందా బాగాలేదా చెప్పలేదు. చెవులు వింటాయి కానీ ఎలా ఆనందపడుతున్నారా లేదా అనేది చెప్పలేవు. ఓన్లీ చెప్పగలిగే సామర్థ్యం ఉన్నది నాలుకనే కాబట్టి, అదే ముఖ్యమైనది కాబట్టి నేను నీకు చెప్తూ ఉన్నా, మనం సత్కరించకపోయినా సరే ఎవరిని, కానీ వాళ్లకు మంచి మాటలు చెప్పడం వల్ల, వాళ్ళకు ప్రియమైన మాటలు చెప్పడం వల్ల మనకు ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి కదా, మనం ఆనందంగా ఉండొచ్చు కదా. మరి ఈ కారణం చేతనే మరి కులశేఖర్లు ఏమంటున్నారంటే, ఓ జివ్వే, శ్రీకృష్ణ మంత్రాన్ని జపం చెయ్యి, చేస్తే ఆ కృష్ణ మంత్రం సదా నిన్ను రక్షిస్తుంది.
నువ్వు అత్య ఆదరంతో భక్తితో చేసినావనుకో, నిన్ను అన్నిటి నుండి, ఈ సంసారం నుండి గట్టెక్కిస్తుంది, సప్ అష్టైశ్వర్యాలను ఇస్తుంది, నీలో ఉన్న పాపాలను హరింపజేస్తుంది. మరి అన్నిటికన్నా ముఖ్యమైనది మనలో ఉన్న వ్యసనాలు. ఎన్నో వ్యసనాలు ఉంటాయి, దుఃఖాలు అన్నమాట. వ్యసనాలు అంటే దుఃఖాలు, రోజు ఎన్నో దుఃఖాలు మనకు, ఆరోగ్యపరమైన దుఃఖాలు, మరి ఆర్థికపరమైన దుఃఖాలు ఉంటాయి, మరి బంధుమిత్రులతోని దుఃఖాలు, ఈర్ష్య, అసూయ, కోపము, ఇవన్నీ కూడా దుఃఖాలే కదా. మరి ఇవన్నీ కూడా ఏం చేస్తాయట అంటే, మామూలుగా పాములు సర్పాలు అయితేనేమో వేరే వాళ్ళను కరిస్తే ఆ విషం వాళ్ళకి ఎక్కి వాళ్ళు చనిపోతారు. కానీ ఇట్లా ఈ పాములేంటి, మనం ఆలోచనలు మననే కరుస్తాయి, మనమే నశిస్తాం. కాబట్టి అటువంటి విచిత్రమైన పాములను మనం కరవకుండా వాటిని సంవరిస్తాడట. అంటే మనకు సత్వగుణాన్ని కలిగించి ఆనందింపజేస్తాడు. కాబట్టి ప్రియాతి ప్రియమైన వాక్యాలు పలకగలిగేది ఓ నాలుక. ఈ మంత్రాన్ని జపించు సతతము, ఆయననే రక్షించువాడు అని తెలియజేస్తూ ఉన్నారన్నమాట ఇక్కడ కులశేఖరాళ్వార్లు. అయితే ఇంకా ఏమంటున్నారు అంటే, దీంతో పాటు మనకు అయితే కొంతమంది భగవంతుణ్ణి పురుషకారము చేత మనము పొందవచ్చు అని అనుకుంటూ ఉంటారు. కానీ ఆ విధంగా కుదరదు. మనోవాక్కాయ జగ కర్మల చేత కూడా భగవంతుణ్ణి సంతృప్తి చెందించినప్పుడు మాత్రమే మనకు ఆ విధంగా అనుగ్రహం అనేది కలుగుతుంది అని మనకు కులశేఖరాళ్వార్లు తెలియజేస్తూ ఉన్నారు. కేవలం అంటే మంత్రము జపించాలి, పురుషకారం ఆచార్యుని వల్ల పొందుతాము, పురుషకారం అమ్మ పురుషకారం చేస్తుంది. కానీ మనము కూడా మనోవాక్ త్రికరణ శుద్ధిగా భక్తి కలిగి ఉన్నప్పుడు అది సాధ్యపడుతుంది అని మనకు తెలియజేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇంకో శ్లోకాన్ని చెప్తూ ఉన్నారు. దీంట్లో ఒక మందు ఉంది అట, మనలో ఉన్న నైత్యాలన్నీ తొలగించడానికి ఒక మహాద్భుతమైన ఔషధం ఉంది. ఆ ఔషధం గురించి కూడా చెప్తా వినండి మరి మనకు చికిత్స అవసరము. మరి బుద్ధిగా మనం భగవంతుని సేవించాలి అని అంటే మనకున్న ఆటంకాలు, రుగ్మతలు, మనోరుగ్మతలు, శారీరక రుగ్మతలన్నీ తొలగించే ఒక అద్భుతమైన ఔషధం ఉంది, దాని గురించి చెప్తాను అని చెప్తూ ఉన్నారు. ఏంటిదట అంటే అది ఆ ఔషధం ఎటువంటిదంటే వ్యామోహస్రశమౌషధం ముని మనోవృత్తి ప్రవృత్తౌషధం దైత్యేంద్రార్ధికౌషధం త్రిభువనీ సంజీవనైకౌషధము భక్తాత్యంత హితౌషధం భవభయ ప్రధ్వంసన్యైకౌషధం శ్రేయః ప్రాప్తికౌషధం పిబమన శ్రీకృష్ణ దివ్యౌషధం. శ్రీకృష్ణ దివ్యౌషధము అంటే శ్రీకృష్ణ నామ జపమనేదే మంత్రము, శ్రీకృష్ణ నామమే ఔషధం. మరి ఎలా ఔషధం అవుతుంది అంటే మనకు చెప్పలేదు అనండి. నామ మహిమ ఎట్లా ఉంది? రామ రామ అంటే రోమ రోమాల మన అంటే మనలో ఉన్న పాపాలన్నీ తొలగిపోతాయి. ఒక్కొక్క రోమం ఒక్కసారి రామ అంటే ఒకటి తొలగిపోతూ ఉంటుందట. అలా కోటాను కోట్ల కేశాలు ఉన్నాయి మన వంటి నిండా, అవన్నీ తొలగిపోయినప్పుడు మన పాపాల నివృత్తి అవుతుంది. మరి అలా నిరంతరం మనం జపం చేయాలి. మరి ఈ ఔషధం ఎటువంటిదట అంటే వ్యామోహ ప్రశ ప్రశమౌషధం. వ్యామోహము అంటే మనకు ఎన్నో వ్యామోహాలు ఉంటాయి, ఆ వ్యామోహాలను పొడగొడుతుందట. అటువంటి ఔషధం ఇది అని తెలియజేస్తున్నారు. మరి ఇంకా మునిజనులు, మునుల యొక్క మనోవృత్తులను నారాయణుని వైపుకు నడుపునట్టి ఔషధమట. మరి మునులు కూడా తపస్సు చేస్తారు, జపాలు చేస్తారు, హోమాలు చేస్తారు, ఎన్నో చేస్తారు. అయినప్పటికీ వాళ్ళు కూడా అప్పుడప్పుడు వాళ్ళ దారి మార్గాన్ని మార్చుకుంటూ ఉంటారు. మార్చుకొని వాళ్ళ తప ఫలాన్ని పొడగొట్టుకుంటూ ఉంటారు. అటువంటి వాళ్ళను కూడా ఏం చేస్తుందట ఈ నామ, ఈ ఔషధం అనేది వాళ్ళను నడవడికను సక్రమపరుస్తుందట. మరి ఇంకా ఏం చేస్తుందట అంటే దైత్యేంద్రులకు దుఃఖమును వసుగుతుందట. దైత్యేంద్రులు అంటే దైత్యుల్లో కూడా గొప్ప వాళ్ళు రాజులు ఉంటారు కదా, రాక్షస రాజులు. రాక్షసులకు రాజులు అంటే ఎటువంటి వాళ్ళు వాళ్ళు అటువంటి వాళ్ళకు కూడా ఇది దుఃఖము నొసుగుతుంది. వాళ్ళకేమో దుఃఖం కలుగుతుంది. ఎందుకు అంటే మనకు నారాయణుడికి విరోధులు కదా, కాబట్టి నారాయణుడు వాళ్ళు అనుగ్రహించిన వాళ్ళకు బాధనే కలుగుతుంది. అట్లా వాళ్లకు దుఃఖం కలిగేటట్టు చేస్తుందట ఈ ఔషధం. అంటే ఎవరైనా మంచి వాళ్లను దుష్టులు చెడగొట్టే ప్రయత్నం చేస్తే వాళ్లకు దుఃఖాన్ని కలిగేటట్టు చేస్తాడంటే వాళ్ళను ఈ సత్యవాదులను రక్షించడం వల్ల రాక్షసులు వాళ్ళ పని పారట్లేదు, వాళ్ళ పాచిక పారట్లేదని వాళ్ళు దుఃఖపడుతూ ఉంటారు. అట్లా నారాయణ మంత్రం ముందు వాళ్ళు నిలబడలేక తోక ముడవాల్సి వస్తుంది. ప్రహ్లాదుడు చిన్న పిల్లవాడు నారాయణ మంత్రం అనే ఔషధాన్ని తాగిండు, పానం చేసిండు కాబట్టే కదా హిరణ్యకశ్యపుడు తండ్రి అయినా అంత రాజైనా అంతమంది బార్బలం ఎన్ని ఉన్నా కూడా ఆయన ఆ బాలుని ఏమీ చేయలేకపోయిండు. అట్లా వాళ్ళకి దుఃఖాన్ని కలిగించిండు హిరణ్యకశ్యపుడికి. అట్లా చేస్తాడట, చేస్తుందట ఈ ఔషధం. మరి అటువంటి ఔషధమట. మరి దైత్యేంద్రులకు దుఃఖాన్ని ఇస్తుందట. మరి మూడు లోకాలను ఉజ్జీవింపజేస్తుందట. ముఖ్య ఔషధం మూడు లోకాల్లో ఉన్న జనులందరికీ కూడా. మరి భక్తులకు చాలా హితము చేసే మంత్రము, ఔషధము ఇది. ఈ మందు ఈ మందు తాగితే మనకు చక్కగా హితము కలుగుతుందట ఈ రా నామ మంత్రాన్ని అనే మందును సేవిస్తే. మరి హితమును కలిగిస్తుందట. మరి సంసార భయములను పోగొడుతుందట. అయ్యో ఈరోజు ఎట్లా, రేపెట్లా, ఎన్ని భయాలు మనకు. అట్లా భయాలన్నీ పోగొడుతూ ఉందట ఈ ముఖ్య ఔషధమట. ఈ ఔషధం తీసుకోవడం వల్ల మరి శ్రేయస్సును పొందజేస్తూ ఉందట. మరి దు భయాలను పోగొట్టడమే కాదు, శ్రేయస్సును కలిగిస్తుందట, మనకు మంచిని కలిగిస్తుందట. కాబట్టి మరి అటువంటి శ్రీకృష్ణ శ్రీకృష్ణుడనే దివ్య ఔషధాన్ని మనము పానము చేద్దాము అని చెప్తూ ఉన్నారు ఇక్కడ. ఓ మనసా అని మనసుకు చెప్తూ ఉన్నారు. దీన్ని ఈ ఔషధాన్ని పానం చేసినాం అనుకో, ఏ బాధ అవసరం లేదు, మనలో ఉన్నటువంటి చెడునంతా తీసేస్తుంది. ఇవన్నీ ఎక్కడుంటాయండి వ్యామోహాలు అన్నీ కూడా మన చుట్టే ఉంటాయి. మననే శుభ్రపరచడం అంతే. మనలో ఉన్న నెగటివ్లన్నీ తీసేసి పాజిటివ్లను కలిగించడం. అదే కదా మందు ఏం చేస్తుంది? రుగ్మతను తొలగిస్తుంది, ఇన్ఫెక్షన్స్ ఉంటే అవన్నీ తొలగిస్తుంది. మనము మంచి ఆహారము ఏది తిన్నా ఏం కాకుండా మనకు హితం చేకూరుస్తుంది. అలాగే అందుకే దీన్ని ఔషధము అని తెలియజేస్తూ ఉన్నారు ఇక్కడ మనకు కులశేఖరాచార్యులు. మరి మనసు గొప్పదా, వాక్కు గొప్పదా? మరి నాలుకకేమో మాట్లాడమన్నారు, మరి మనసుకేమో పానం చేయమంటున్నారు. ఇంతకు మనసు గొప్పదా అని అడిగితేనట ఒకసారి బ్రహ్మదేవుడు దగ్గరికి పోయిందట మనసును వాక్కు, నేను గొప్ప అంటే నేను గొప్ప అని. అయితే అప్పుడు బ్రహ్మదేవుడు ఏం చెప్పిండ్రట అంటే, ఇద్దరు కావలసిన వాళ్ళే, అయితే మనసేమో రాజు, వాక్కేమో పరిచారకుడు అవుతాడు, మరియు సేవకుడు రాజాజ్ఞానుసారం నడవాలి, మనసేమో జ్ఞాపక శక్తి చేత నోటితో చెప్పిస్తుంది కదా మరి, కాబట్టి వాక్కునకు కోపం వచ్చిందనుకో అప్పుడు నేను నీతోని చెప్పను అని కూడా అనవచ్చు. అప్పుడు ద్రమ్ బ్రహ్మదేవుడు ఏమంటున్నాడట అంటే, నాకు కావలసింది హవిస్సే, కాబట్టి నీ మనసు అవసరం లేదు, నీ వాక్కు అవసరం లేదు, హవస్సు అందులో వేస్తే చాలు, నేను స్వీకరిస్తాను అని చెప్పిండట. ఇద్దరు గొడవ ఎందుకు పడతారు, ఇద్దరు ముఖ్యమే, రాజు ముఖ్యమే, బంటు ముఖ్యమే. బంటు లేని యుద్ధం ఎవరు చేస్తారు, ఎవరు రక్షిస్తారు, రాజు లేకుంటే పరిపాలన ఎవరు చేస్తారు? కాబట్టి మనసు ముఖ్యమే. మనసులో ఉన్నదాన్ని బయటకు చెప్తుంది, ఆచరిస్తుంది నాలుక వాక్కు, కాబట్టి రెండు ముఖ్యమైనవి అని చెప్పిండ్రట. ఆ యజ్ఞంలో హవిస్ ఇచ్చేటప్పుడు స్వాహ అనే మంత్రాన్ని చెప్తారు. అయితే అగ్నిదేవుడికి, వరుణదేవుడికి అందరికి ఇస్తూ ఉంటారు కదా, బ్రహ్మదేవుడికి ఇచ్చినప్పుడట పలకొద్దని శాసించిండట, వీళ్ళిద్దరు గొడవ పడ్డారని, మీరు ఈ మాట చెప్పొద్దు అని. ఎందుకు అంటే అది రెండు ముఖ్యమైనవే, నాకు హవిస్సు ముఖ్యం కాబట్టి మీరు మాట్లాడకుండా హవిస్సుని ఇవ్వండి అని చెప్పినాడు. అలా ఉందండి. అయితే ఇట్లా అందరూ ముఖ్యమే. మరి భార్యాపుత్రుల యందు మోహం కలుగుతుంది మనకి, మనలోనే చెడు ఉత్పన్ని చెడు ఆలోచనలు వస్తూ ఉంటాయి, అవన్నీ పాపాలు, అజ్ఞానము, ఇవన్నీ తొలగిపోవాలన్నా కూడా ఈ ఔషధాన్ని తీసుకుంటే, పానం చేస్తే, ఓ మనసా ఈ ఔషధాన్ని పానం చేయి అంటే రోజు నువ్వు దాన్ని తలుచుకో, మననం చేసుకో, ఓ నాలుక నువ్వు ఈ మంత్రాన్ని జపించు అంటే మనస వాచ కర్మణ మనం చేతిలో పువ్వు వేయాలి, మనసులో అనుకోవాలి, మరి నా వాక్కుతోని జపం చేయాలి. ఈ రెండు చేసినప్పుడే అమ్మ పురుషకారం ఉన్నా, ఆచార్యుల అనుగ్రహం ఉన్నా, ఏది ఉన్నా కూడా మనకు మనము త్రికరణ శుద్ధిగా భక్తి కలిగి ఆచరించినప్పుడు మాత్రమే ఫలితాన్ని పొందుతాము అని తెలియజేస్తూ ఉన్నారు ఇక్కడ. మరి ఇంకొక దాన్ని కూడా చెప్పుకుందామండి. ఆమ్నాయాభ్యసన అరణ్యరుదితం వేదవ్రత నస్వహం మేధశ్చేద ఫలాని పూర్తవిధయా సర్వే హుతం భస్మని తీర్థావా మవగాహవి చ గజస్నానం వినాయత్పద త్వద్వాంబోరుహ సంస్కృ సంస్కృతిం విజయతేదేనప్ప నారాయణ. ఆమ్నాయాభ్యసన అంటే చూడండి, మరి ఇవి ఎందుకు గొప్పయో ఎలా గొప్పయో చెప్తూ ఉన్నారు ఇక్కడ. మరి ఇదే గొప్పది అని అంటున్నారు కదా, ఏ విధంగా అంటే ఎవరైనా పదకమలములయందు భక్తి లేని వారు వేదాధ్యయనం చేస్తే లాభం ఉంటుందా? అభ్యసన చేస్తే అది అరణ్య రోదన అవుతుంది అంటున్నారు. అంటే భక్తి లేకుండా ఎన్ని చేస్తే శివ పూజలు ఎలా అంటారు. మరి భక్తి లేకుండా మనం ఎన్ని ఆర్భాటాలు చేస్తే ఏంది, ఎన్ని పూలు తెస్తే ఏంటిది, ఎంత డెకరేషన్ చేస్తే ఏంటి, అసలు భక్తి లేకుండా. కాబట్టి ప్రతిదినము సల్పే వేదో వేదోక్త వ్రతాలు ఎన్ని చేసినా కూడా ఫలము ఉండదు. ఏ గంగలో మునిగినా కూడా పాపాలు పోవు. మరి ఇత్యాది పుణ్య కార్యాలు ఎన్ని చేసినప్పటికీ బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది, అరణ్య రోదనే అవుతుంది. కానీ మనకేమీ ఫలితం కలగదు. పుణ్య నదీ స్నానాలు ఏనుగు స్నానం చేసినట్టు అవుతాయి కానీ వాటి వల్ల మనకు ఎటువంటి ఫలము కలగదు. మరి భగవంతుణ్ణి తలచినంత మాత్రాన ఏం ప్రయోజనము, వేదాధ్యయనం చేయ చేయరాదా అంటారు కదా. మరి కేవలం దల్చుడేనా అంటే వట్టి శాస్త్రాభ్యాసం చేసి ఉపన్యాసాలు ఇవ్వడం వల్ల గర్వం అతిశయం ఇస్తుంది. అంటే చే నేర్చుకున్న శాస్త్ర జ్ఞానాన్ని ఆచరణలో పెట్టకుండా, భక్తి లేకుండా విమర్శిస్తూ టీవీలలో కూర్చొని డిబేట్లలో అది అట్లా ఇది ఇట్లా అని చెప్తూ ఉంటారు. మనం చాలామందిని చూస్తూ ఉంటాం. దానివల్ల ఏమవుతుంది? గర్వం పెరుగుతుంది, అహంకారం పెరుగుతుంది. శాస్త్రాధ్యయనం చేసిన ఫలితం ఏమీ వాళ్లకు మిగలదు. వాళ్ళు శాస్త్ర జ్ఞానాన్ని భక్తితో స్వీకరించడం లేదు, కేవలము విమర్శనల కోసమే దాన్ని తెలుసుకుంటూ ఉన్నారు. మరి అటువంటప్పుడు కూడా అది పని చేయదట. మరి ఏమంటున్నారంటే ఇంకా వానికి ప్రపంచమనిన లక్ష్యం ఉండదు. మరి భగవద భగవద్ అపచారం చేస్తూ ఉంటారు, భక్తులను విమర్శిస్తుంటారు, భాగవతులను విమర్శిస్తూ ఉంటారు. మరి అటువంటి వాళ్ళు వేదాధ్యయనం చేసినా కూడా అడవిలో కూర్చొని ఏడ్చినట్టే కానీ అరణ్య రోదనే అవుతుంది. కానీ దానివల్ల వాడికి ఏం ప్రయోజనం లేదు, ఇతరులకేమీ నష్టం లేదు. ఒక భక్తుణ్ణి ఎన్ని తిట్టినా కూడా భక్తుడికి ఏమీ కాదు. అలాగే తిట్టడం వల్ల వీళ్ళకే, అంటే అన్నవాళ్ళే ఇప్పుడు ఎవరైతే అంటూ ఉంటారో వాళ్ళే నశిస్తూ ఉంటారు. దానివల్ల ఎటువంటి ప్రయోజనము చేకూరదు అని ఇక్కడ తెలియజేస్తున్నారు. కాబట్టి భక్తి ముఖ్యము, భక్తి కలిగి ఉండాలి అని కూడా చెప్తూ ఉన్నారన్నమాట. మరి ఇంకా మిగతాయి మళ్ళీ తెలుసుకుందాం. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.